మహిళలే స్వర్ణాంధ్ర నిర్మాతలని, భూమి నుండి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లోనూ పురుషుల కంటే మిన్నగా మహిళలు తమ సత్తాను చాటుతున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పవర్పేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ సీనియర్ మహిళలను, కార్యకర్తలను ఎమ్మెల్యే బడేటి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు వంటింటికే పరిమితమైన మహిళ ప్రస్తుతం అన్ని రంగాల్లోనూ పురుషుల కంటే మెరుగ్గా రాణిస్తూ మహిళా శక్తిగా నిరూపించుకుంటున్నారని చెప్పారు. ప్రపంచ స్థాయి కార్పొరేట్ సంస్థలను ఎంతో సమర్థవంతంగా మహిళలు నిర్వహిస్తున్నారని అన్నారు. మహిళలకు ఏదైనా కార్యక్రమం అప్పగిస్తే ఎవరికీ తీసిపోకుండా సమర్థవంతంగా నిర్వహించి తమ సత్తాను చాటుతున్నారని చెప్పారు. ప్రపంచంలోని నూట తొంభై ఐదు దేశాల్లో అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన భారతదేశానికి ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ ఎంతో ప్రతిభతో దేశాన్ని అభివృద్ధి బాటలో నిలుపుతున్నారని, ఇది దేశానికే గర్వకారణమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడు వందల ముప్పై కోట్లతో మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి తొంభై మూడు లక్షల గ్యాస్ సిలిండర్లను దీపం పథకం కింద మహిళలకు అందించిందని, మహిళలకు టైలరింగ్ నందు శిక్షణతో పాటు జీవనోపాధి కొరకు కుట్టు మిషన్లు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. అమెరికాలో పదిహేను వేల మంది మహిళలు కొన్ని నెలల పాటు పోరాడిన ఫలితంగా మహిళలు మార్చి ఎనిమిదో తేదీన మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ టౌన్ మహిళా అధ్యక్షురాలు తవ్వ అరుణకుమారి, సీనియర్ రాష్ట్ర మహిళా నాయకురాలు కడియాల విజయలక్ష్మి, సీనియర్ టీడీపీ నాయకురాలు సంధ్య తదితర మహిళలు పాల్గొన్నారు.
స్పీడ్ తగ్గినండి. మీరందరూ కూడా ఒక్కసారి అయిపోయిందా? అందరూ ఒకసారి నుంచోండి అమ్మా, అటుపక్క ఇటు పక్క కొంతమంది. కడియాల విజయలక్ష్మి గారు ఆ లీడర్, మహిళా అధికార ప్రతినిధి పార్లమెంటు.
హలో సురేష్,
వర్ధిల్లాలి మహిళా నాయకత్వం, వర్ధిల్లాలి మహిళా నాయకత్వం, వర్ధిల్లాలి మహిళా నాయకత్వం. అలా చీర తెచ్చారండి, ఆవిడ చీర కంటే
అమ్మా చీర పక్క ఇటు తిరిగి ఉంచో.
అలా చీర బయట తీయండి, బయట తీయండి.
పక్కన పక్కన.